Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం, SRP news twenty ఫోర్లో స్వాగతం. భార్యల సీటు కోసం బస్సులో చెప్పులతో కొట్టుకున్న భర్తలు. మహబూబాబాద్ జిల్లా ఏప్రిల్ ఇరవై నాలుగున ఆర్టీసీ బస్సులో సీటు కోసం కొట్టుకున్న మహాలక్ష్మిలను చూసాం. కానీ ఇప్పుడు సీన్ రివర్స్. భార్యల సీటు కోసం ఇప్పుడు భర్తలు కొట్టుకుంటున్నారు. ఈ ఘటన మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో మంగళవారం సాయంత్రం జరిగింది. తొర్రూరు నుంచి ఉప్పల్ ఎక్స్ రోడ్డుకు బయలుదేరిన బస్సులో పలువురు కర్చీపు వేసి సీట్లు ఆపుకున్నారు. అయితే ఒకరు ఆపుకున్న సీటులో మరొకరు కూర్చోవడంతో ఇద్దరు మహిళల మధ్య గొడవ మొదలైంది. అది కాస్త వారి భర్తలు చెప్పులతో కొట్టుకునే వరకు వెళ్ళింది. కండక్టర్ ఫిర్యాదుతో పోలీసులు వారిని పోలీస్ స్టేషన్కు తరలించారు. చూస్తుండండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.